Om Namo Venkatesaya. Welcome back to our channel. నా వీడియోని చివరి వరకు చూసి దయచేసి లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియోలు మరికొందరు కలుగుతాయి కాబట్టి దయచేసి లైక్ చేయండి. శ్రీ పద్మావతి అమ్మవారి తిరునక్షత్రోత్సవాల్లో ఏడవ రోజు జరిగిన ఊంజల్ సేవా కార్యక్రమాన్ని ఈరోజు వీడియోలో వీక్షించండి. ఆ కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క సతీమణి అయిన శ్రీ పద్మావతి అమ్మవారికి జరుగుతున్న ఈ కార్యక్రమాలలో ఈరోజు ఏడవ రోజు జరిగిన ఊంజల్ సేవా కార్యక్రమాన్ని వీక్షించండి. నిన్న అమ్మవారి అలంకార దర్శనాన్ని చూశారు కదండి. ఆ అలంకార దర్శన రూపంలో ఉన్న అమ్మవారికి ఊంజల్ సేవా కార్యక్రమం అంగరంగ వైభవంగా జరిగిందండి. ఈ వీడియోని చివరి వరకు చూస్తారని భావిస్తున్నాను. ఆ పద్మావతి అమ్మవారి యొక్క ఆశీస్సులతో మనందరి పనులు కూడా పూర్తయిపోయి మనందరికీ కూడా ఆ చల్లని తల్లి దీవెనలు ఉండాలని కోరుకుంటున్నాను. ఇలా అమ్మవారు ఆ వెన్న కృష్ణుడిగా దర్శనాన్ని ఇస్తుంది. చాలా బాగున్నారు కదండి అమ్మవారు. ఈ విధంగా గజమాలలు అన్ని మాలలు కూడా అలంకరించుకుని అమ్మ అలంకార శోభితురాలై దర్శనమిస్తుంది. ఎంత అలంకారం చేసినా కూడా అమ్మకు తక్కువేనండి. ఎన్ని నగలు తెచ్చి అలంకరించినా కూడా అమ్మకి తక్కువే అన్నట్లుగా అనిపిస్తూ ఉంటుంది. అటువంటి అమ్మవారికి ఇంత అలంకారం చేసి అమ్మవారిని దర్శనం చేసుకోవటం చాలా ఆనందాన్ని కలిగింది. అలాగే నిన్న గీతా జయంతి, నిన్న చెప్పడం మర్చిపోయిన ఆ వీడియోలో, నిన్న గీతా జయంతి అలాగే కృష్ణుడి అలంకారంలో అమ్మవారి దర్శనం చాలా అద్భుతం కదండి. గీతా జయంతి రోజు అమ్మవారి దర్శనం చేసుకోవడం చాలా మంచిది. అలాగే ఈరోజు వీడియోలో కూడా దర్శనం చేసుకోండి. నిన్న చెప్పడం మర్చిపోయాను నేను అక్కడ వీడియోలో. నిన్న గీతా జయంతి కాబట్టి అమ్మవారికి ఆ దర్శనం కూడా చాలా మంచిది. ఆ రోజు కృష్ణుడి రూపంలోనే ఉన్నారు చూడండి. ఎవరైతే ఈ గీతను బోధించారో ఆ రూపంలో అమ్మవారు వేంచేసి ఉండటం చాలా ఆనందం కలిగింది. నిన్న ఆశ్చర్యం కూడా కలిగింది. నేను అనుకోలేదు, నిన్న వీడియోలో చెప్దామనుకున్నా కానీ మర్చిపోయాను. తర్వాత ఈ వీడియోలో అయితే మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాను. గీతా జయంతి రోజు అమ్మవారి దర్శనం, కృష్ణుడి రూపంలో దర్శనం ఇవ్వటం చాలా ఆనందాన్ని కలిగించింది నాకు కూడా ఆ రోజు. అలానే ఈరోజు ఊంజల్ సేవా కార్యక్రమాన్ని వీక్షించాలని కోరుకుంటున్నాను. చూసారా ఎలా ఊగుతున్నారు అమ్మవారు. ఆ చెయ్యి అలా పెట్టి అలా ఉయ్యాలలో ఊగుతూ మనందరికీ కూడా కనువిందు చేస్తున్నారు. వేదము, నాదము, గీతము సహితముగా ఈ ఊంజల్ సేవా కార్యక్రమం అయితే అంగరంగ వైభవంగా జరిగింది. ఆవు దూడ చూడండి, ఆవు దూడ సన్నజాజి పూలన్నీ కూడా అక్కడ పాదాల దగ్గర అలంకరించుకుని అమ్మవారు మనకి దర్శనాన్ని ఇస్తున్నారు, అనుగ్రహిస్తూ ఉన్నారు. దగ్గరగా చూపిస్తున్నాను చూడండి అమ్మవారిని. ఈ విధంగా ఉయ్యాల సేవ అనేది అంగరంగ వైభవంగా జరగటం జరిగింది.
అమ్మవారికి. ఆ తర్వాత నక్షత్రహారతి, కుంభహారతి, దివ్యమంగళ నీరాజనాలతో ఏడవ రోజు కార్యక్రమాలు అయితే ముగిశాయి. ఈ విధంగా ఏడవ రోజు కార్యక్రమాల్ని మీకు ఈ రోజుతో చూపిస్తున్నాను చూడండి. అమ్మవారి ఆశీస్సులు మీ అందరి మీద ఉండాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే కొంచెం లేటుగా అయితే అప్లోడ్ చేయడం జరుగుతుంది ఇవన్నీ కూడా. ఎందుకంటే ఇవన్నీ కూడా అయిపోయినాయి అయిపోయినాయి కానీ మీకు కొంచెం లేటుగా పెడతాం వల్ల ఏంటంటే రోజు ఒకే రోజు చూపించాను అనుకోండి, ఒకే వీడియో మిస్ అవుతారు. ఒకవేళ ఆ వీడియో చూసి ఈ వీడియో మిస్ అవుతారని చెప్పి నేను ప్రతిరోజు పెడతాం వల్ల మీకు అర్థమవుతున్నాయని ఈ విధంగా పెడుతున్నాను. ఇక్కడ నక్షత్ర హారతి అయితే మిస్ అయింది అది తీసేటప్పుడు, అందుకని నక్షత్ర హారతి చూపించలేదండి. లేకపోతే ఆ నక్షత్ర హారతి కూడా ఇచ్చాను. కాకపోతే ఆ క్లిప్ మిస్ అవటం వల్ల హారతి వరకే చూపిస్తున్నానండి. ఇదండి ఈరోజు వీడియో. మరొక మంచి వీడియోతో రేపటి వీడియోలో కలుస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం. ఆ శ్రీ పద్మావతి అమ్మవారి యొక్క ఆశీస్సులు మనందరి మీద ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటున్నాను. సర్వేజన సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. ఓం నమో పద్మావతి దేవ్యే నమః. ఓం నమో వెంకటేశాయ. ఓం నమో నారాయణాయ.